హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వ్లాగ్ ఏంటి అని చెప్పే ముందుగా మీ అందరికీ కూడా నా తరపు నుంచి మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. అలాగే మహిళలందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఇంకా ఈరోజు వ్లాగ్ విషయానికి వచ్చేస్తే మహాశివరాత్రి కదండి, ఇంట్లో పూజ చేసుకున్నాను అనమాట మార్నింగ్. సో అదే చిన్నగా మీతో షేర్ చేస్తున్నాను. అండ్ దాంతోపాటుగా రాజమండ్రిలో మొన్న ఒక టెంపుల్కి వెళ్ళానండి, చాలా బాగుంది. అండ్ ఈ వ్లాగ్లోనే ఆ టెంపుల్ కూడా మీకు చూపిస్తున్నాను. ఈరోజు మహాశివరాత్రి మీరందరూ ఎలా చేసుకున్నారనేది నాకు కామెంట్లో చెప్పడం అయితే మర్చిపోకండి. ఇంకా నేను వెళ్ళానని చెప్పాను కదా టెంపుల్కి, అది వచ్చేసి రాజమండ్రిలో మహాకాళేశ్వర ఆలయం అండి. చాలా చాలా బాగుంది. ఇలా మీకు శివరాత్రి రోజు కనుక ఈ వ్లాగ్ రిలీజ్ చేస్తే మీరు కూడా శివయ్యని దర్శించుకుంటారని చెప్పి అనుకున్నానండి, అందుకే ఇప్పుడు పెడుతున్నాను అనమాట. అండ్ మీరు కనుక రాజమండ్రి దగ్గరలో కనుకుంటే కంపల్సరీగా వెళ్ళండి. చూడ్డానికైతే రెండు కళ్ళు సరిపోవండి, అంత బాగుంది. ఇక్కడ ప్రత్యేకత ఏంటి అంటే మనం శివుడిని ఎటువైపు నుంచి చూసినా కూడా ఒకేలా ఉందన్నమాట. మనం ఓపికగా తిరుగుతూ చూడాలే కానీ చాలా బాగుంది. దేవతామూర్తులు అన్ని అవతారాలు కూడా ఉన్నాయండి. నేను మాటల్లో చెప్పడం కన్నా కూడా వీడియో చూస్తూ ఉండండి, మీకే తెలుస్తుంది. నేను రీసెంట్గా మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళానండి కడియము. సో అక్కడి నుంచి నేను రిటర్న్ వచ్చేస్తుంటే రైల్వే స్టేషన్కి వెళ్తుంటే అక్కడికి దగ్గరలోనే ఈ టెంపుల్ ఉంటుందని చెప్పింది. చాలా బాగుంటుందని చెప్తే చూడ్డానికి వెళ్ళామన్నమాట. నిజంగా అయితే నాకు ఎంత బాగా నచ్చిందండి. శివరాత్రికి ఒక 2 రోజుల ముందు వెళ్ళాను అనుకుంటా అక్కడికి. ఇంకా ఈరోజు శివరాత్రి రోజు అయితే ఆ టెంపుల్ ఎంత బాగా అలంకరిస్తారో, ఎక్కడెక్కడి నుంచి కూడా చాలామంది వస్తూ ఉంటారంట. మేము టెంపుల్లోకి ఎంటర్ అవగానే ఇక్కడ స్వరంగంలాగా ఉందండి. అంటే టెంపుల్ గోపురం ఉంటుంది కదా, సో ఆ గోపురం లోపల సైడ్ ఇలా ఉందన్నమాట. అక్కడ మన సౌండ్స్ చేస్తుంటే రీసౌండ్ వస్తూ ఉంటుంది కదా, సో చాలామంది అలానే చేస్తూ ఉన్నారు. అండ్ చాలా బాగా అనిపించింది ఇది చూస్తే. ఇంక ఇక్కడి నుంచి లోపలికి వెళ్తే ఒకసారి మీరే చూడండి, కళ్ళు చెదిరిపోతాయి అన్నమాట. ఎటు సైడ్ చూడాలో కూడా తెలియదు, అంత బాగుందన్నమాట గుడి అంతా కూడా.
అటు నుంచి వెళ్ళాలి, అటు నుంచి వెళ్దామా? అటు నుంచి వెళ్ళాలి. దా, చాలా ఉంటాయి అక్కడ దేవుళ్ళు.
గుడికి వెళ్ళిన తర్వాత రైట్ సైడ్ నుంచి వెళ్తే అక్కడ వినాయక టెంపుల్ ఉందండి. సో అక్కడ వినాయకుడికి దండం పెట్టేసుకుని అలా ముందుకు వెళ్తూ ఉన్నాం అనమాట. అంటే గుడి నాలుగు వైపులా కూడా చాలా విగ్రహాలు అయితే ఉన్నాయి. అంటే దేవతామూర్తుల విగ్రహాలు. ఇక్కడ కుమారస్వామి, ఇంకా అయ్యప్ప స్వామి, శివుళ్ళు ఎన్ని అవతారాలు ఉంటాయో అవన్నీ కూడా ఒకవైపు ఉన్నాయండి. తర్వాత లక్ష్మీదేవిలో అవతారాలు ఇంకొక సైడ్ ఉన్నాయి. నాకు ట్రైన్కి టైం అయిపోతుందని చెప్పేసి నేను ఇంక ఫాస్ట్ ఫాస్ట్గా ఒకవైపు మాత్రమే ఇలా చూసి, అంటే అన్నీ చూసాను కానీ వీడియో ఒకవైపే తీసానండి. మిగతావి మేము చూసుకుంటూ వచ్చేసామన్నమాట.
ఇలా వచ్చి పాజులో పెట్టి తీసేలా ఇచ్చాను. పైన నేమ్స్ కూడా తెస్తున్నావా? ఏంటి ఏకపాదమూర్త?
ఈ గుడిలో మనం ఎటువైపు నుంచి చూసినా కూడా శివయ్య ఒకేలా దర్శనమిస్తారని చెప్పాను కదండి. అలాగే మనం వెళ్ళిన వైపు నుంచి మనం తిరిగి వచ్చే వైపు అంతా కూడా ఒకేలా ఉంటుందన్నమాట. నాలుగు వైపులా కూడా గోపురాలు ఉన్నాయి, అన్నీ ఒకేలా ఉన్నాయి. అండ్ మనం గోపురంలోంచి ఎంట్రన్స్ ఏదైతే ఉంటుందో నాలుగు సైడ్ల నుంచి కూడా అదే ఉంది. కాకపోతే నాలుగు సైడ్లు కూడా దేవతామూర్తుల విగ్రహాలు అయితే ఉన్నాయండి. సో అవన్నీ కూడా చూడడానికి అయితే చాలా బాగుంది. అండ్ మీకు ఇక్కడ నేను వెళ్ళేసరికి ఈవినింగ్ వెళ్ళాను కదా, ఒక హాఫ్ అన్ అవర్లోనే చీకటి పడిపోయింది. ఇంకా నైట్ టైము ఆ లైట్స్లో కూడా చాలా బాగుంది.
ఇవన్నీ ఇలా రౌండ్ వేసి దేవుళ్ళు కనబడుతున్నారు కాబట్టి.
అలా అక్కడ ఉన్నంత కనిపించినంత వరకు కవర్ చేస్తాను. టైం లేదు, లేకపోతే అన్నీ చూసుకుంటూ వెళ్ళాం. కానీ
ఇలా వెళ్ళిపోదాం దర్శనంకి. ఇదంతా తీయని వీడియో లోపల తీయచ్చలేదు మరి.
లోపల తీయనివ్వరేమో మ్యాక్సిమం.
పరీక్ష రాసిందా మీ పిల్ల?
అది కనిపిస్తుంది అంతే.
అది వేడిగా ఉంది.
అదిగో అది దూకేస్తుందా?
మా అపార్ట్మెంట్లో.
క్లోజప్లో అలా తీసాను.
గర్భగుడిలోకి వెళ్ళే ముందుగానే ఇక్కడ నందీశ్వరుడు ఉంటే నందీశ్వరుడు దగ్గర దండం పెట్టేసుకుని అక్కడి నుంచి శివుడిని చూసామండి. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత పెద్ద శివలింగం ఉండి ఆ శివలింగం మధ్యలోనే వెండితో చేశారండి శివయ్యని. నాలుగు వైపుల నుంచి కూడా ఒకటే రూపం కనిపించేలాగా, అంటే ఎటువైపు నుంచి భక్తులు వెళ్ళినా కూడా ఇబ్బంది లేకుండా మనకి నాలుగు వైపుల నుంచి కూడా ఒకేలాగా కనిపిస్తారనమాట శివయ్య. ఇంకా అక్కడ కూడా దర్శనం చేసేసుకుని బయటికి వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి ప్రసాదాలు ఉన్నాయండి, పులిహోర అండ్ రవ్వ లడ్డు. సో ప్రసాదాలు తీసుకుంటున్నారు మా చెల్లి విమర్తి గారు. ఇంకా ప్రసాదాలు తీసుకున్న తర్వాత మేమైతే టెంపుల్ నుంచి బయటకు వచ్చేసి రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోయామండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఈ టెంపుల్ చూసిన తర్వాత. నిజంగా ఒకసారి మళ్ళీ చెప్తున్నానండి, ఎవరైనా దగ్గరలో ఉన్నా వెళ్ళే అవకాశం ఉన్నా కూడా కంపల్సరీగా వెళ్ళి చూడండి, చాలా చాలా బాగుందన్నమాట. అండ్ మనం ఏ కోరికలు కోరుకున్నా కూడా కంపల్సరీగా నెరవేరుతుందంట. మరి ఈ వ్లాగ్లో మీకు అందరికీ కూడా వీలైనంత వరకు చూపించానని అనుకుంటున్నానండి. సో మహాశివరాత్రి రోజు నా వీడియో ద్వారా మీ అందరికీ కూడా శివుని దర్శనం కలిగిందని అయితే నేను భావిస్తున్నాను. మరి మీకు కూడా వీడియో కనుక నచ్చితే వీడియోకి లైక్ చేసేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.